ॐ श्री साईनाथाय नमः।
ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ సంతోషంగా ఉండాలని, ఎప్పుడూ ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మీరు ఏది కోరినా ఇట్టే ఆ బాబాగారు మీ కోరికలన్నీ తీర్చేయాలని మీ తరపున నేను కూడా ఆ బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజుటి వీడియోలో బాబాగారు ఏం సందేశాలను ఇవ్వబోతున్నారో, సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో తెలుసుకుందామా? వెళ్దామా వీడియోలోకి? వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూశాక వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్ నాకు చాలా అమూల్యమైనది కాబట్టి లైక్ ఇస్తారని ఆశిస్తాను. వీడియో నచ్చినట్టయితే మరి కొంతమందికి షేర్ చేయండి. అలా చేయటం వల్ల మన బాబా గారి అద్భుత లీలలు, మిరాకిల్స్ మరి కొంతమందికి చేరువవుతాయని నా చిన్ని ఆశ. ఆ ఆశకు మీ సహకారాన్ని అందిస్తారని భావిస్తున్నాను. వీడియోలోకి వెళ్దామా? ఇంకా లేట్ చేయటం వద్దు. ఈరోజు బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డా, ఎవరైతే నన్ను నమ్మకుండా ఉంటారో, బాబాని నమ్మకుండా ఉన్న వాళ్ళకి బాబాని అసలు బాబా ఎవరు, బాబా ఏంటి, నువ్వు ఏం చేయగలవు, నీ శక్తి ఎంత అన్నట్టు మాట్లాడే వాళ్ళ కోసం ఈరోజు బాబాగారు ఒక క్వశ్చన్ వేయబోతున్నారు. మరి అది మొత్తం విన్నాక ఎవరెవరు బాబా గారిని ప్రశ్నించాలనుకుంటున్నారో ప్రశ్నించండి. మరి ఆయన తన అద్భుతాలతో మీకు సమాధానం ఇస్తారేమో చూద్దాం. మరి బిడ్డ, ఎవరైతే నన్ను నమ్మకుండా ఉంటారో, నా మీద అపనమ్మకంతో ఉంటారో, నన్ను పరీక్షించాలని చూస్తారో అలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు ప్రశ్నించడమే అరుదు. అలాంటి ప్రశ్నలకు బాబా సమాధానం ఇవ్వటం కూడా అరుదే కదా. అడుగు బిడ్డ, ఏమడుగుతావో ఏమడుగుతావు? మహా అయితే నీ శక్తి ఎంత, నువ్వెవరు, నువ్వు నాకు ఏం చెయ్యగలవు, ఏమి ఇవ్వగలవు, ఉంటే నిదర్శనం ఇవ్వు, ఇప్పటికిప్పుడు కనిపించు అంటూ ఇలాంటి ప్రశ్నలు వేసి నన్ను తికమక పెట్టి అయోమయంలో పడేయాలని చూడగలవు. లేదంటే నా ఉనికినే ప్రశ్నించగలవు.
లేదా నన్ను సాక్షాత్తు ఎదురుగా కనిపించమని అడగగలవు. ఇంతకన్నా ఏం చేయగలవు బిడ్డ నువ్వు? అడుగు. నీ ప్రశ్నకు నేను నీకు రేపటిలోపు సమాధానం ఇస్తాను అంటూ మన బాబాగారు అలా తనని నమ్మకుండా తనని అవమానపరిచిన వాళ్ళని, బాబాగారి ఉనికినే ప్రశ్నించిన వాళ్ళని బాబాగారు ఈ ప్రశ్న వేస్తున్నారండి. నిజంగా ఎవరికైనా ఎలాంటి అనుమానాలుంటే బాబాని ఒక్కసారి కళ్ళు మూసుకుని అడిగి చూడండి. ఆయన తన అద్భుతంతో మీకు సమాధానం ఇవ్వగలరేమో, ఇస్తారేమో, మరి చూద్దాం. ఇస్తే తప్పకుండా నాకు వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు, అసలు బాబా ఎవరు ఏంటి అంటూ. ఒక్కసారి మీరే బాబా గారిని మనస్ఫూర్తిగా అడిగి చూడండి, మరి ఆయన ఏం సమాధానం ఇస్తారో, బాబా గారి నుంచి ఏం సమాధానం వస్తుందో, ఏ రూపంలో వస్తుందో. కానీ బాబాగారు ఎదురుగ్గా వచ్చి అయితే మీకు సమాధానం ఎప్పుడూ ఇవ్వరు. ఏదో ఒక రూపంలో ఎవరి ద్వారానో మీకు ఆ సమాధానం చేరేలా చేస్తారు. అది బాబాగారు ఇచ్చారు ఈ సమాధానం అన్నది మీరు గుర్తించండి, సరేనా? మళ్ళీ తన బిడ్డలకు, తన నమ్మిన బిడ్డలకు ఇలా అంటున్నారండి, బిడ్డా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది తల్లి. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చుట్టూ గమనించుకొని జరగబోయే ప్రమాదం నుంచి బయటపడు తల్లి. దైవధ్యానం వలన కొండంతగా ఉన్నది గోరంతతో పోతుంది. నీ చుట్టూ ఏవేవో జరుగుతున్నాయి, ఎవరెవరో ఏదేదో చేస్తున్నారు. వాటన్నింటినీ కాస్తంత గమనించు తల్లి. చుట్టూ జరుగుతున్న వాటి మీద కళ్ళు ఉంచు. చుట్టూ కళ్ళు చేసుకుని, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని గమనించమ్మా. నీ వాటికి నువ్వు ఉంటే నీ వెనక జరగాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది తల్లి. నువ్వు ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. నువ్వు గమనించకుండా ఉంటే జరగాల్సిన నష్టం, అవమానం మొత్తం జరిగిపోతాయి. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చుట్టూ గమనించు తల్లి. నీకు కొండంతలో ఉన్నది గోరంతలో పోవాలంటే కాసింతసేపు దైవధ్యానం చెయ్యి. నీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అని నువ్వు గమనించాలి, వాళ్ళని తెలుసుకోవాలి అని అనుకుంటే దైవధ్యానం చేస్తే దైవధ్యానం వలన ఆ శక్తి నీకు వస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ఏంటి అన్నది తెలుసుకునే అంతటి శక్తి నీకు వస్తుంది అంటూ బాబాగారు తన బిడ్డకు, తన బిడ్డలకు, ఇష్టమైన బిడ్డలకు, తనను నమ్మిన బిడ్డలకు ఇలా చెప్తున్నారండి మన బాబాగారు. ఇలాంటి గొప్ప సందేశాలను అందించిన మన బాబాగారికి మరొక్కసారి శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరం ఒక్కసారిగా బాబాగారిని స్మరించుకుందాం. ఓం సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.